Removal of toxins and pain reduction. Lactic acid and waste removal. Muscle నొప్పికి ముఖ్య కారణం లాక్టిక్ యాసిడ్ పేరుకుపోవటం. మాగ్నెటిక్ థెరపీ రక్త ప్రసరణ వేగవంతం చేయటం వల్ల టాక్సిన్లు, లాక్టిక్ యాసిడ్ త్వరగా బయటికి వెళ్ళిపోతాయి. కణాలు శుభ్రమవుతాయి. ఫలితం: వాపు తగ్గిపోతుంది, నొప్పి క్రమంగా తగ్గుతుంది. Nervous system balance. Nerve pain connection. శరీర నొప్పులు కేవలం మజిల్స్ వల్లే రావు, చాలాసార్లు నర్వస్ పై ఒత్తిడి వల్ల వస్తాయి. మాగ్నెటిక్ తరంగాలు నర్వస్ సిస్టమ్ను బ్యాలెన్స్ చేస్తాయి. నర్వ్ సిగ్నల్స్ సాఫ్ట్గా ప్రవహిస్తాయి. నొప్పి సంకేతాలు మెదడుకు తగ్గిస్తాయి. Long-term Healing. Consistent Use. Magnetic therapy రెగ్యులర్గా వాడితే శరీరానికి నిరంతర రక్త ప్రసరణ లభిస్తుంది. మజిల్ అండ్ జాయింట్ హెల్త్ మెరుగవుతుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. దీర్ఘకాలిక బాడీ పెయిన్ క్రమంగా తగ్గిపోతుంది. Summary and Reminder. Key takeaways. మొత్తం మీద మాగ్నెటిక్ థెరపీ శరీర నొప్పిని సహజంగా తగ్గిస్తుంది, రక్త ప్రసరణ పెంచుతుంది, ఆక్సిజన్ సరఫరా మెరుగుపరుస్తుంది, టాక్సిన్లు తొలగిస్తుంది, హీలింగ్ ప్రాసెస్ వేగవంతం చేస్తుంది. గమనిక: ఇది సహాయక చికిత్స మాత్రమే. సరైన వైద్య సలహా, వ్యాయామం, పోషకాహారం కలిపి వాడితే ఉత్తమ ఫలితాలు వస్తాయి.